చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ నైన్టీన్ వరకు ఆయన కృషి చెయ్యని ఇండస్ట్రీ లేదు. అగ్రికల్చర్ ఇండస్ట్రీ, IT industry, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, ఇలా వివిధ రకాల్లో ఇండస్ట్రీస్ డెవలప్ చేసి ఎంప్లాయ్మెంట్ పెంచితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నువ్వు వచ్చి ఇంకేముంది, నేను ఇంతకన్నా బాగా చేస్తాను, నేను ఇంకా ఇండస్ట్రీలు తీసుకొస్తాను, నేను ఇంకా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాను అని చెప్పి జనాల్ని మోసం చేసి నువ్వు ఈ ఐదేళ్లలో క్రియేట్ చేసిన ఏకైక ఇండస్ట్రీ మార్ఫింగ్ ఇండస్ట్రీ. అది తప్పించి నీ బతుక్కి ఒక్క ఇండస్ట్రీ అయినా డెవలప్ చేసింది ఈ రోజు దాకా ఉందా? ఉంటే చూపించు. ఆ మార్ఫింగ్ ఇండస్ట్రీని కూడా ఏ రకంగా డెవలప్ చేసావు? అదొక టెర్రరిస్ట్ శిక్షణా కేంద్రం రకంగా డెవలప్ చేసి అందులో యువతని తీసుకొని ఉద్యోగాల పేరుతో, IT employees and I T ఉద్యోగాల పేరుతో యువతని తీసుకొని వాళ్ళ చేత నువ్వు చేయిస్తున్న పనులేంటి? వికృతంగా మార్పులు చేయటం, అసభ్యంగా బూతులు తిట్టించడం, జుగుత్సాకరమైన మాటలు మాట్లాడించడం, లీడర్స్ గురించి, అపోజిషన్ గురించి, వాళ్ళ పర్సనల్ లైఫ్ని అటాక్ చేయించడం. ఆఖరికి ఎందుకండి రీసెంట్గా హైకోర్టు జడ్జిలను కూడా ఒక వంద మంది చేత పోస్టులు పెట్టించి అమ్మ నా బూతులు తిట్టిస్తే వాళ్ళ మీద వంద మంది మీద కేసులు పెడితే డెబ్బై మంది పరారీలో ఉంటే ముప్పై మందిని అరెస్ట్ అయితే మూడు నెలలు జైల్లో ఉన్నారు. ఏ ఒక్కరినైనా గవర్నమెంట్ ఆదుకుందా? పైగా వాళ్ళు పెట్టిన ప్రతి పోస్ట్కి కంటెంట్ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి వచ్చిందని చెప్పి ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది, including national news paper. So ఈ రకంగా అంటే నీ ప్రభుత్వం ఏమీ చేయలేక, చేతకాక, పనితనం లేక ఎవరైనా అపోజిషన్ ఇదేంటి ఇక్కడ ఈ పని జరగలేదు, అదేంటి మాకు ఈ ప్రామిస్ చేశారు చేయలేదు అని అడిగితే విద్యార్థుల నుంచి పెన్షన్దారుల వరకు, ముసలోళ్ళ వరకు ఎవరిని వదలకుండా, వికలాంగులతో సహా ఎస్సీ, బీసీ, ఓసీ అని వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టేలా నీ ప్రభుత్వం ఉంటే దానికి గళమెత్తిన అపోజిషన్, అది టీడీపీ అయినా, జేఎస్పీ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా సరే గళమెత్తిన ప్రతి లీడర్ని, క్యాడర్ని వదలకుండా ఒక లక్ష మంది సైన్యం. అదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓపెన్గా చెప్పారు, మన దగ్గర సైన్యం ఉంది, లక్ష మందిని రెడీ చేసాము, కొన్ని రెండు వందల యాభై రెండు వేల కొద్ది లేకపోతే వందల కొద్ది యూట్యూబ్ ఛానల్స్, వేల కొద్ది హ్యాండిల్స్ రెడీ చేయించి మా మీద దాడి చేయిస్తున్నావు అంటే ఇంతకన్నా దిక్కుమాలతనం ఇంకోటి ఉంటుందా?
అంటే ఇప్పుడు నువ్వు వచ్చావు, ఒక అన్నగానో లేకపోతే ఒక బిడ్డగానో ఆదుకుంటానని చెప్పావు. ఈరోజు నీ సొంత చెల్లైన సునీత గారికి అన్నగా నువ్వు చేసిందేంటి? ఆవిడ మా నాన్నకి న్యాయం జరగట్లేదు, మా తండ్రి చనిపోయారు, సిబిఐ దర్యాప్తు చేసి పలానా పేరు చెప్పింది, అవినాష్ రెడ్డి అనే పేరు చెప్పింది, నువ్వు ఆయనకి షెల్టర్ ఇవ్వద్దు, ఒక మర్డరర్కి షెల్టర్ ఇవ్వద్దు, ఒక అన్నగా నేను వేడుకుంటున్నానని చెప్పి అన్నిసార్లు బతిలాడుకుంటే నువ్వు ఆవిడకి చెప్పిన మాట ఏంటి? వెళ్ళి కేసు పెట్టుకో, ఇది నా మీద పన్నెండో కేసు అయిద్ది అంటే మనల్ని పాలించే ఒక ముఖ్యమంత్రి ఇంత దుర్మార్గంగా ఉంటే ఇంకా వాళ్ళ కింద పనిచేస్తున్న వాళ్ళు ఇంకెంత దుర్మార్గంగా ఉంటారని చెప్పి నిన్న మీరు సోషల్ మీడియా చూస్తే అర్థమైద్ది. సునీతమ్మ గారి మీద ఫే మార్పులు, ఫేక్ పోస్టులు, ఆవిడ పుట్టుక గురించి, షర్మిల గారి పుట్టుక గురించి, ఆఖరికి చనిపోయిన బాబాయ్ అంటే వైవాహిక జీవితం గురించి కూడా ఫేక్ పోస్టులు పెట్టించడం, వ్యక్తిగత హననం చేయించడం, ఎవరిని అంటే చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వరిని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, పురంధేశ్వరి కానీ, షర్మిల గారు కానీ, వాళ్ళ ఇంట్లో సునీత గారు కానీ, ఇంకెవ్వరిని వదలకుండా అందరి మీద ఒకే రకమైన దాడి చేయించడం, అసభ్య అసభ్యంగా మాట్లాడించడం. ఏంటి ఇంకెక్కడికి వెళ్తుంది ఈ రాష్ట్రం, ఇంకెంతకాలం ఈ దుర్మార్గపు పాలన అని చెప్పి జనాలకి విసుగొచ్చి మొహం మీద ఊయటం ఒక్కటే తక్కువ. ఈరోజు ఎవరైనా గబుక్కున ఛానల్ పెట్టుకోవాలంటే భయపడిపోతున్నారు. ఈ వైసీపీ వాళ్ళు మైకుల ముందుకు వస్తే ఏం మాట్లాడతారు, ఏ రకంగా కౌంటర్ ఇస్తారు, ఏ బూతులు వాడతారు అని చెప్పి. ఈ రోజు దాకా ఒక్క మినిస్టర్ అయినా ఒక ఎమ్మెల్యే అయినా బాధ్యతగా మాట్లాడటం చూసావా? అదేమంటే చంద్ర సారీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు బహిరంగ సభ ముందుకు వచ్చి నా మీ బిడ్డకు అన్యాయం జరుగుతుంది, మీ కొడుక్కి అన్యాయం జరుగుతుంది, నేను అన్నగా కాపాడతాను, లేకపోతే నన్ను కాపాడండి అని చెప్పి నువ్వు అడుగుతావే కానీ ఏ రోజైనా సరే ఇన్ని రోజుల నుంచి ఈ చర్చ జరుగుతుంది, సునీత అమ్మగారు వచ్చి ముందుకు వచ్చి మా తండ్రిని చంపారన్నారు. ఏ నువ్వు ఆ రోజు ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్ ముందు ప్రెస్ మీట్ ముందు చెప్పి చెప్పావుగా, అప్పుడు కనీసం రిపోర్ట్ కూడా బయటికి రాకముందే ఓ పెద్ద స్కెచ్ గీసి చెప్పావుగా, అలా జరుగుంటుంది ఇలా జరుగుంటుందని. మరి ఈ రోజు దాకా ఇన్ని అభియోగాలు ఎందుకు మోయటం నువ్వు? నిజంగా నువ్వు స్వచ్ఛమైన బిడ్డవైతే, నిజంగా నువ్వు మంచి అన్నవే అయితే బయటకు వచ్చి ఎందుకు మాట్లాడవు? నీ సొంత బాబాయ్కి ఎందుకు న్యాయం చేయవు? నీ బాబాయ్కి న్యాయం చెయ్యకపోగా ఆ బురద కూడా ఆ రోజు మా మీద చల్లి, ఈ రోజు మా మీద చల్లి, ఇంకా నిరంతరం నీ ఇంట్లో దోమ చచ్చినా చీమ చచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారే కారణం. ఇంకెంతకాలం జనాల్ని ఎరి అంటే గొర్రెల్లాగా చూసి వాళ్ళని ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పి మభ్య పెట్టాలని చూస్తావు?
రీసెంట్గా మీరు చూసుకొని ఉంటే బాబు గారి సిద్ధం సభల్లో ఇంకేముంది, నేను బాబు గారి కన్నా నేను చాలా డెవలప్మెంట్ చేశాను, అది చేశాను, అది పొడి చేశాను, ఇది పొడి చేశాను అని చెప్పి ఓ పెద్ద ఉపన్యాసాలు ఇచ్చావు. బాబు గారు దానికి నీకు ఓపెన్గా ఛాలెంజ్ చేశారు. అరే బాబు, నువ్వు పోస్టర్లు పెట్టుకోవటం కాదు, ఏదన్నా నువ్వు చేసావు అనుకుంటే నా ముందుకొచ్చి మాట్లాడు, ఇద్దరం కలిసి వన్ ఆన్ వన్ మాట్లాడుకుందాం, నువ్వేం చేసావు, నేనేం చేశాను, నేనేం ప్రాజెక్ట్ తీసుకొచ్చా, నువ్వేం ప్రాజెక్ట్ తీసుకొచ్చావు అని. అవన్నీ వదిలేసి మళ్ళీ బూతులు తిట్టించడం. మేము ఏ రోజైనా సరే సబ్జెక్ట్ గురించే మాట్లాడతాం, సబ్జెక్ట్ గురించే నిన్ను క్లారిటీ అడుగుతున్నాం. ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క మినిస్టర్ అయినా ఆ సబ్జెక్ట్ మీద క్లారిటీ ఇచ్చారా? అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకు ఉందంటే బూతులు తిట్టిస్తావు, స్త్రీలకు రక్షణ ఎందుకు లేదంటే బూతులు తిట్టిస్తావు, ఫేక్ పోస్టులు వేయిస్తావు, మార్ఫింగ్లు చేయిస్తావు. అరే నీ ఇంట్లో వాళ్ళకే భద్రత లేదు, ఇంకా మాకేం భద్రత ఉంటుంది? అంటే ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఎలా ఏమవుతుందంటే పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ కూర్చోబెట్టి నేను జాబ్ ఇస్తున్నానని చెప్పి యువత అందరినీ చెడదావలో పెట్టించి వాళ్ళకి గంజాయి ఇచ్చో లేకపోతే ఇంకేదో ఇచ్చో డబ్బులు ఇచ్చో కూర్చోపెట్టి ఇలాంటి క్రైమ్లో, ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు, ఒక చోట కూర్చోపెట్టి జడ్జిల్ని, అపోజిషన్ పార్టీని, పబ్లిక్ని, ఇంట్లో వాళ్ళని, ఆడవాళ్ళని లేకుండా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేయిస్తుంటే తను ఏదో అంటారు చూడండి, మూడు మూడు ఫేక్లు ఆరు ఆరు మార్ఫులతో ఇండస్ట్రీని అలా ముందుకు నడిపిస్తున్నాం. ఏది వాళ్ళందరినీ మధ్యలో బలి చేసి రేపొద్దున ఆ యువత బయటకు వచ్చి వాళ్ళ మీద ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు రిజిస్టర్ అవుతాయి. ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం, రేపు టీడీపీ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. రేపొద్దున మళ్ళీ ఆ యువత అంతా బాధపడి ఏ కాలేజీలో అడ్మిషన్ దొరక్క, లేకపోతే వేరే కంట్రీ వెళ్ళటానికి పాస్పోర్ట్ రాక, ఏ పని చేసుకోలేక వాళ్ళు మిగిలిపోతారు ఇంట్లో, వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తా కూర్చుంటారు. అంతేగా నీదేం పోయింది, నువ్వు హ్యాపీగా లండన్ చెక్కేస్తావు, అక్కడ ఇంకో ప్యాలెస్ ఉంది నీకు, ఆ ప్యాలెస్లో కూర్చొని కులుకుతూ ఉంటావు అనకూడదు. కానీ ఈరోజు మేము అన్నిసార్లు బాబు గారు ఛాలెంజ్ అన్నారు, సెల్ఫీ ఛాలెంజ్ అని చెప్పి చిన్న ఛాలెంజ్ అడిగాం. మేం చేసిన పనులన్నీ మా క్యాడర్ నుంచి లీడర్ వరకు ప్రతి రోడ్డు దగ్గర, ప్రతి ప్రాజెక్ట్ దగ్గర మేము ఏం చేసాము ఈ నాలుగేళ్లలో, నువ్వే అన్నావు కదా గ్రాఫిక్స్ అని, అవి గ్రాఫిక్స్ కావు నిజాలని ప్రూవ్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళని ఛాలెంజ్ చేస్తా పోస్టులు పెట్టావు, కొన్ని వందలకు పోస్టులు వచ్చినాయి. నువ్వేం పీకావు, నువ్వు తిరిగి ఏం పెట్టగలిగావు అంటే నువ్వు పెడితే గిడితే ఏం పెడతావు? ఒక మటన్ కొట్టు ముందు కూర్చొని పెడతావు, లేదంటే ఒక లిక్కర్ షాప్ ముందు కూర్చొని పెట్టాలి, లేదంటే ఒక పెయింట్ వేసుకున్న సమాధుల ముందు నుంచొని పెట్టాలి. ఇంతకన్నా నువ్వు పెట్టడానికి ఈ రాష్ట్రంలో ఏమన్నా మిగిల్చావా? నీకు అసలు నిజంగానే దాని మినిమం ఆనెస్టీ కానీ మినిమం బాధ్యత కానీ ఉండుంటే ఈరోజు రాష్ట్రం ఈ గతికి వచ్చేదా?
చరిత్రలో కొంతమంది లీడర్స్ మిగిలిపోతారు అంటారు. ఎలాంటి లీడర్సు? హిట్లర్ లాంటి వాళ్ళు, లేకపోతే ఒబామా లాంటి వాడు, లేకపోతే సద్దాం హుసేన్ అంటాడు. అలాంటి లిస్టులో చేర్చాలి నిన్ను. ఈ రోజు దాకా ఇండియన్ పాలిటిక్స్లో ఇంత నికృష్టంగా, ఇంత దరిద్రంగా ఏ లీడర్ని, ఏ పార్టీని ఎవ్వరూ చూసుండ్రు. అలాంటి పార్టీ, అలాంటి లీడర్. అదేమంటే నేనేముంది, నేను సింహాన్ని, నేను సింగిల్గా వస్తానంటావు. మరి సింగిల్గా వచ్చేవాడికి ఇంతమంది ఫేక్ హ్యాండిల్స్ ఎందుకు, ఇంతమంది మీడియా ఎందుకు, ఫేక్ మీడియా ఎందుకు? అంటే నిజాన్ని అబద్ధంగా రుద్దటానికి. ఎందుకంటే ఇప్పుడు టైం చూసుకోండి, కరెక్ట్గా దీనికి ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు అసలు ఈ social media, Y C P social media ఏమేం ఫేక్ ప్రచారాలు చేస్తుంది అంటే నాకు కనీసం ఒక పదిహేను పదహారు దొరికినాయి. ఇది టీడీపీ లెటర్ పేజ్ ఫేక్ చేయటం. ఇది అయితే షర్మిలా గారి మీద షకీలాతో పోలిస్తా వాళ్ళ సోషల్ మీడియాలతో ఫేక్ పోస్టులు పెట్టించటం. ఇదేమో సునీత గారితో, సునీత గారి మీద ఫేక్ పోస్ట్. ఇది చంద్రబాబు నాయుడు గారి మీద ఫేక్ పోస్ట్. ఇది లోకేష్ గారి మీద ఫేక్ పోస్ట్. ఇది జనసేన కార్యాలయం నుంచి వచ్చిన లెటర్ హెడ్ ఫేక్ పోస్ట్. ఇది మళ్ళీ లోకేష్ గారి మీద ఫేక్ పోస్ట్. ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండ్ని ఫేక్ చేస్తా పోస్ట్. ఎన్ని పోస్టులు అండి ఇలాంటివి? అంటే సిగ్గు శరం. కనీసం ఒక పార్టీని ఏకంగా వాళ్ళ పార్టీ అఫీషియల్ పేజ్ని మేము హైజాక్ చేసి, అంటే మార్ఫింగ్ చేసి దాని నుంచి ఫేక్ పోస్ట్ పెడుతున్నాం అంటే మినిమం భయం కూడా లేదు అంటే ఏం చేయాలి చెప్పండి? ఇంకా మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక సాధారణ మహిళ రోడ్డు మీదకి వచ్చి ఈ గవర్నమెంట్ బాగాలేదు అంటే నెక్స్ట్ మినిట్ ఆ మహిళకి ఏం జరిగిద్ది? జరిగితే మేము ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి? సిఐడి వాళ్ళు మా మాట వింటారా? పోలీసులు మా మాట వింటారా? మహిళా కమిషన్ మా మాట వింటుందా? ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి? అంటే ఎంత భయం ఉంది అసలు జనాల్లో, బయట పబ్లిక్లో. సరే, అయినా సరే జనాలు పబ్లిక్ ఈరోజు తెగించి, ఎందుకంటే అపోజిషన్ మేము వాళ్ళకి అండగా నిలబడ్డాం, మేము వాళ్ళకి వాళ్ళ ప్రతి పోరాటం వాళ్ళకి తోడుగా ఉంటామని తెలిసి తెగించి బయటకు వచ్చి నువ్వు చేసే ప్రతి పని బయటపడుతున్నారు. రీసెంట్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కాలేజ్ పాప చేత స్టేజ్ మీద ఇంగ్లీష్లో గొప్పలుగా పొగిడించుకున్నాడు. ఇంకేముంది, వైసీపీ గవర్నమెంట్ ఆహా ఓహో, చ జగన్మోహన్ రెడ్డి ఆహా ఓహో అని. కట్ చేస్తే ఆ పాప సోషల్ మీడియాలో కమెంట్స్ తట్టుకోలేక చెప్పింది, ఏమండి నా కాలేజ్ నాకు థ్రెట్ ఉంది, నన్ను ఇలా మాట్లాడమన్నారు అని చెప్పి ఆ పిల్ల బయటకు వచ్చి చెప్పింది. ఇలా ఎంతమందిని నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? కొంతమందికి డబ్బులు ఇచ్చి, లేకపోతే యువతకి గంజాయి ఇచ్చి, లేకపోతే కొంతమంది బెదిరించి, అంటే ఎంతమంది భవిష్యత్తు నాశనం చేస్తావు? అంతేలే, ఇప్పుడు నీ ఇంట్లో వాళ్ళకే భద్రత లేదు, నీ సొంత చెల్లి. ఏమంటే ఈరోజు నేను అడుగుతున్నాను, రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యాన్స్ అందరినీ అడుగుతున్నాను, ఎవరైనా నిజంగా అభిమానించే వాళ్ళు ఇంకా ఉండుంటే ఈరోజు ఆయన బతుకుంటే ఇదంతా చూస్తే ఆయనకి ఎంత బాధేస్తుంది? ఆయన పెట్టించిన ఛానల్ సాక్షిలో ఆయన కూతురు గురించి ఎంత అసభ్యంగా పోస్టులు పెట్టడం, ఆవిడ పుట్టుక గురించి మాట్లాడటం, ఆవిడ పిల్లల గురించి మాట్లాడటం, ఆవిడ గురించి మాట్లాడటం అంటే ఇంకెంతకన్నా దిగజారటం ఇంకోటి ఉంటుందా అని భయం వేస్తుంది. ఇంకా ఇప్పుడు జనాలు ఆలోచించుకోవాలండి, ఇలాంటి పార్టీని, ఇంత దారుణమైన పార్టీని, ఇలా ఒక రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నాశనం చేయటం, ఒక రకంగా కాదు అన్ని రకాలుగా నాశనం చేసే పార్టీని వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా అది నమ్మి మళ్ళీ మళ్ళీ ఓటేస్తామా? ఈరోజు నేను చెప్తున్నా కదా, బాబు గారు ఛాలెంజ్ చేసింది నువ్వు తీసుకోలేవు, అది మాకు తెలుసు, అది పబ్లిక్ కూడా తెలియాలి కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. నీ చేతకాంతనం ఏంటో అందరికీ తెలుసు. బాబు గారు చేసిన అభివృద్ధిలో పదో వంతు కూడా నువ్వు చేయలేవు. బాబు గారు చేసింది చెయ్యాలంటే నీ తల్లో జేజమ్మ దిగొచ్చినా కూడా చేయలేదు. నేను మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా కదా, ఇంతకుముందు మీరు గమనించుకొని ఉంటే షర్మిలా గారు ఆళ్ళ పార్టీ కోసమనే చెప్పులు అరిగిపోయేలాగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగింది. వాళ్ళ సొంత తల్లి గారు కూడా తిరిగారు, ప్రతి ఊరు ఊరు వాడ వాడ తిరిగి ప్రచారం చేశారు. అలాంటిది వాళ్ళకే న్యాయం చేయలేనోడు, బాబాయ్కే న్యాయం చేయలేనోడు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాను అని చెప్పి సొల్లు కబుర్లు చెప్తే ఎవరు నమ్ముతారు? అబద్ధాలు చెప్తే ఎవరు నమ్ముతారు? మళ్ళీ మళ్ళీ ప్రజలకి చెప్తున్నాం, ఈ ఫ్యాక్షన్, ఈ రౌడీయిజం, ఇలాంటి గోండాల్ని, అయితే గంజాయిని, చీప్ లిక్కర్ని, ఇలాంటి ఆటల్ని మన రాష్ట్రంలో ఏర్లై పారిచ్చే వాళ్ళు కావాలా? లేదు మన రాష్ట్రంలో ఎడ్యుకేషను, ఇండస్ట్రీస్, లేకపోతే చైల్డ్ డెవలప్మెంట్, విమెన్ ఎన్ఫోర్స్మెంట్ ఇలాంటివి చేసే రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలు తేల్చుకోవాలి, తేల్చుకుంటారు. పక్కాగా చెప్తున్నాను, వాళ్ళు కూడా నిన్ను ఓడించి నీ కుర్చీ మడత పెట్టి నిన్ను ఆ కుర్చీలోంచి దించి మొత్తం వైసీపీ పార్టీని తరిమి కొట్టే రోజు ఇంకా జస్ట్ లెక్కేసుకుంటా ఉండు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, దగ్గరికి వచ్చింది. Thank you.